Andhra Pradesh రాష్ట్ర పద్మశాలి సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్గా నియమితులైన మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య ఇంట ఆనందోత్సవ వాతావరణం నెలకొంది. ఎప్పుడైతే అబద్దయ్యను రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్పర్సన్ పదవి వరించిందో నాటి నుంచి వివిధ ప్రాంతాల నుంచి సంఘీయులు, నాయకులు, వివిధ సామాజిక వర్గ సంఘాలు, సంస్థల ప్రతినిధుల నుంచి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో గల నందం అబద్దయ్య ఇంట కోలాహల వాతావరణం నెలకొంది. గురువారం ఉదయం మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ప్రతినిధులు అబద్దయ్యను కలిసి ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ మేరకు మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం అధ్యక్షుడు చింతక్రింది కనకయ్య, ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, కోశాధికారి గంజి రవీంద్రనాథ్, ఉపాధ్యక్షుడు గుత్తికొండ ధనంజయరావు, సహాయ కార్యదర్శులు రామనాథం పూర్ణచంద్రరావు, వంగర పెదలక్ష్మయ్య, కొల్లి ప్రసాద్, జొన్నాదుల భిక్షారావు, బిట్రా భాస్కర్రావు, తిరువీధుల కిరణ్, సందుపట్ల భూపతి, వంగర కిషోర్, తీడా త్రిమూర్తులు తదితరులు అబద్దయ్యను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్మశాలి సంఘీయుల సంక్షేమానికి, అభివృద్ధికి అబద్దయ్య విశేషంగా పాటుపడాలని మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘ ప్రతినిధులు ఆకాంక్షించారు.
ఈ రోజున మంగళగిరి ప్రముఖులు చేనేత చేనేత సమాఖ్యకి చెందిన నందం అబద్దయ్య గారికి చేనేత కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చినందుకు మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘం తరపున మా సంఘ అధ్యక్షుడు కనకయ్య గారు, కార్యదర్శి కుబేర్ స్వామి గారు, కోశాధికారి రవీంద్రనాథ్, అలానే ఉపాధ్యక్షులు గుత్తికొండ ధనంజయరావు గారు, అలానే కమిటీ సభ్యులు అందరం కలిసి అబద్దయ్య గారిని కలిసి వారికి అభినందనలు తెలియజేశాము. అలానే వారు ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా మంచి పదవుల్లోకి వెళ్ళాలని మా సంఘం తరఫున వారిని కోరుచున్నాం.
ఈరోజు నందం అబద్దయ్య గారిని అభినందించడానికి వచ్చాము. కారణం, రాష్ట్ర స్థాయిలో పదవి పద్మశాలి కార్పొరేషన్కి చైర్మన్గా ఎన్నుకోవటం మంగళగిరి పద్మశాలీలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. అలానే ఈ పద్మశాలీలకి ఈ పద్మశాలీలకి చేయాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి. ఈ వచ్చిన పదవిని భవిష్యత్తులో ఈ పద్మశాలీలకు ఉపయోగపడేట్టుగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులు ఉన్నా కూడా ఈ పద్మశాలీలు మరీ పేదరికంలో నుంచి వచ్చిన వాళ్ళు. ఈ పేదరికంలో బాధలు మీకు కూడా అనుభవాలు ఉన్నాయి కాబట్టి ఆ కొంతలో కొంత అన్నీ తీర్చలేకపోయినా కొన్నైనా ఖచ్చితంగా తీరుస్తారని, ఇంతకన్నా మంచి పదవులు భవిష్యత్తులో మీరు అలంకరించాలని, ఎప్పుడూ మా అండదండలు మా అభిమానాలు మీ వెనకమాల ఎప్పుడూ ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
అలాగే పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ కేంద్ర కమిటీ అధ్యక్షుడు స్వర్గం పుల్లారావు, ప్రధాన కార్యదర్శి విన్నకోట వెంకటేశ్వర్లు ఎలియాస్ కన్నా మాస్టారు, సహాయ కార్యదర్శి మురుగుడు లక్ష్మీనారాయణ, మంగళగిరి బ్రాంచ్ అధ్యక్షుడు అవ్వారు సత్యకృపాల్ డాంగే, ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు, కేంద్ర కమిటీ సభ్యులు అందే వెంకన్న, మంగళగిరి బ్రాంచ్ ఉపాధ్యక్షుడు గంజి రవీంద్రనాథ్, సభ్యులు మండ్రు రాము, నందం బాబురావు, కొల్లి పూర్ణ, కారంపూడి అంకంరావు, చిలుకోటి రంగయ్య తదితరులు రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్పర్సన్ నందం అబద్దయ్యను ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు.
నమస్కారం అండి. నమస్కారం, నమస్కారం, నమస్కారం అండి. నమస్కారం, నమస్కారం. నమస్కారం. అవకాశం కల్పించారు మనకి. నమస్తే అండి. కొంచెం
అబద్దయ్య గారు మా మంచి మిత్రులు మాకు. అయినా ఒకే ట్రేడ్ గా మేము
మేము డైలీ ఏదో ఒక సందర్భంలో కలుసుకుంటూనే ఉంటాం.
ఫీల్డ్ ఒకే ఫీల్డ్ కదా.
Thank you thank you అండి, thank you, thank you అండి, thank you.
Hearty congratulations.
నా మేడం కూడా రమ్మంటే పోయేదిగా, మనమే కాదు
నమస్కారం, thank you. పర్వాలేదు, పర్వాలేదు.
మనమే కావాలి.
Thank you బాగారు.
నీ ఒంట్లో నరాలు దారాలుగా చేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా.
Thank you.
అబద్దయ్య గారు దాదాపు రెండు మరి దశాబ్దాలు నుంచి నాకు బాగా పరిచయం. చాలా సింపుల్ మ్యాన్, అందరితో కలిసి ఉంటారు, అజాత శత్రువు, పార్టీకి అంకితం అవటమే కాకుండా వ్యక్తిగతంగా ఆయన ఎప్పుడు నేను పలకరించిన చాలా హంబుల్గా మాట్లాడతారు. ఇలాంటి నమ్రతతో సింపుల్గా ఉండేటువంటి వ్యక్తిని నేను చాలా అరుదుగా చూస్తుంటాను. ఇట్లాంటి వ్యక్తితో పరిచయం కలిగి ఉండటానికి ఆనందిస్తూ వారికి ఇంకా ఉన్నత శిఖరాలకు వచ్చే అవకాశం కలగాలని కోరుకుంటున్నాను.
నందం అబద్దయ్య గారితో పంతొమ్మిది వందల ఎనభై నుంచి మాకు మంచి సన్నిహిత సంబంధాలు ఉండేవి. చాలా చాలా స్నేహపాత్రుడు. ఒకే ట్రేడ్ ఆయన నేను వ్యాపారం ఒకే వ్యాపారం కలిసి చేస్తూ ఉండేవాళ్ళం. అట్లాంటి అబద్దయ్య గారు ప్రతి విషయంలోనూ, డైయింగ్ విషయంలోనూ, మజూర్లు వచ్చిన విషయంలోనూ మేమే కూర్చొని సెటిల్ చేస్తూ ఉండేవాళ్ళము. చాలా అజాత శత్రువు. నందం బ్రదర్స్లో ఎవరో ఒకళ్ళకి ఖచ్చితంగా పదవి రావాలి అనుకుంటూ ఉండేవాళ్ళం. అనుకుంటూ ఉండే టైంలో ఒక్కసారో రెండుసార్లు కౌన్సిలర్గా చేశారు. ఇప్పుడు రాష్ట్ర పదవి వచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను.
అబద్దయ్య గారితో నాకు నేను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పటి నుంచి కూడా ఆయనతో నాకు ప్రత్యక్షమైన అనుభవం ఉంది. ఆ రోజు నుంచి కూడా అతను ఆయన ఎప్పుడు నిగర్విగా ఉండేవాడు. ఎవరు వచ్చినా కూడా ఆయన ఆప్యాయతగా పలకరించి, వాళ్ళ ఇంట్లో నేను నాలుగైదు సార్లు వచ్చినప్పుడు కాఫీ టీ కూడా ఇవ్వకుండా పంపించేవాడు కాదు ఆయన. చాలా నిగర్వి. తర్వాత కమ్యూనిటీకి సేవ చేయాలనే భావన కలిగిన మనిషి. అట్లాంటి భావన కలిగిన మనిషిని మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్కి, పద్మశాలి కార్పొరేషన్కి చైర్పర్సన్గా మరి ఆయన ఎన్నుకోబడటం అనేది ఎంతో గర్వించదగ్గ విషయం. మరి పద్మశాలీలందరూ కూడా మరి అబద్దయ్య గారికి ఇచ్చినందుకు ఎంతో సంతోషిస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో నాకు ఫోన్లు వస్తున్నాయి అందరూ, సార్ ఆయన నెంబర్ కొద్దిగా ఇస్తారా మీరని. చాలా మందికి నేను నెంబర్లు ఇవ్వటం కూడా జరిగిందనమాట. అది ఆయన యొక్క మంచి మంచి మనస్సుకి, ఆయన చేసే సహకారానికి, ఆయన నలుగురికి తనలో నాలుగుగా ఉండి కష్టాలు పంచుకోవడానికి ఆయన ఇచ్చే సమయం కూడా దీనికి ఎన్నో విధాలుగా తోడ్పడి ఆయన ఇవాళ ఆ పదవిని అలంకరించడానికి తోడ్పడింది. భగవంతుడు నందం అబద్దయ్య గారికి నిండా నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఆయన ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆశిస్తున్నాను.
నందం అబద్దయ్య గారికి ఈ బాధ్యత రావటము మన పద్మశాలీలందరికీ కూడా చాలా గర్వకారణమైనటువంటి విషయము. ఎప్పటి నుంచో కూడా ఆ యొక్క పార్టీని అంటిపెట్టుకుని వారు అలా ఉండటం కూడా వారి యొక్క నిబద్ధతకు చాలా ముఖ్య ముఖ్యమైనటువంటి విషయము. అందుకని వారిని అభినందిస్తూ నాకు ఉండే పరిచయంతో నమస్కారం.
గౌరవనీయులు పెద్దలు నందం అబద్దయ్య గారు నాకు అనేక సంవత్సరాలుగా మరి పట్టణ తెలుగునాడు చేనేత కార్మిక సంఘంలో నేను దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆ టైం నుంచి కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అప్పటి నుండి నాకు ఎంతో అండగా ఉంటూ మరి ఆయన ఆ బాధ్యతల్లో నువ్వే చూడాలని చెప్పేసి అప్పటి నుంచి ప్రోత్సహిస్తూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఒకటేంటంటే ఎవరు వచ్చినా వాళ్ళ పని మీద ఖచ్చితంగా దానికి సంతృప్తికరమైనటువంటి వాళ్ళకి సంతృప్తి కలిగే విధంగా మాట్లాడి మనసు నొచ్చుకోకుండా చెప్పి పంపించేటువంటి మంచి సుగుణం ఉన్నటువంటి పెద్ద ఆయన అబద్దయ్య గారు. ఆయనకి ఈరోజు పార్టీ ఈ రకమైనటువంటి రాష్ట్ర బాధ్యతలను కమ్యూనిటీని డెవలప్ చేయడం కోసం ఇచ్చినటువంటి ఈ బాధ్యతలు చాలా గొప్ప బాధ్యత. దీన్ని మరి విజయవంతంగా మరి నిర్వహిస్తారని చెప్పేసి పెద్దలైనటువంటి గౌరవనీయులు అబద్దయ్య గారిని ఈ సందర్భంగా కోరుకుంటూ ఆయనకి నా హృదయపూర్వకమైన
అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘం మరియు ఆంధ్రప్రదేశ్ అఖిల భారత ఇంటర్నేషనల్ వెల్ఫేర్ సొసైటీ అసోసియేషన్ సభ్యులందరూ కూడా, మా సంఘీయులు వీళ్ళందరూ కూడా నా మీద ఎంతో అభిమానంతో ప్రేమతో నాకు మరి సన్మానం చేసి అభినందనలు తెలియపరిచినందుకు వారి వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి కులాలు, మతాలు, ప్రాంతాలకి అతీతంగా నాకు ఎన్నో ఫోన్ల ద్వారా కానివ్వండి, వ్యక్తిగతంగా కలిసి అనేక రకాలుగా వాళ్ళ అభినందనలు తెలియపరిచినందుకు వారి అందరు కూడా పేరు పేరున మరి కృతజ్ఞత తెలియపరుస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మరి పద్మశాలి వెల్ఫేర్ అభి డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా మరి నన్ను నామినేట్ చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు, IT విద్యాశాఖ మంత్రులు, మరి ఈ నియోజకవర్గ రథసారథి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు నాకు ఈ పదవి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే నా సామాజిక వర్గానికి నేను నా వంతు సహాయ సహకారాలు అందించేదానికి నా మీద ఒక నమ్మకంతో నాకు ఈ పదవి ఇవ్వటం జరిగింది. మరి ఈ యొక్క పదవిని మరి నూటికి నూరు పాళ్ళు నన్ను న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాను. అందులో పెద్దలందరిని కూడా కలుపుకొని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్దలను కానీ కుల బాంధవులని సీనియర్లు అనేక మంది ఉన్నారు. వారు సహా సలహాలను కూడా తీసుకొని ఈ యొక్క కార్పొరేషన్లో ఉన్నటువంటి ఈ చేనేత వర్గాల్లో మరి అట్టడుగున ఉన్నటువంటి పేద వర్గాలను మనం మేలు చేసేదానికి నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను.
ఇంకా వివిధ సంఘాల ప్రతినిధులు, కూటమి నాయకులు, బంధుమిత్రులు అబద్దయ్యకు శుభాకాంక్షలు తెలిపారు.
మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, భద్రావతీవర శ్రీ.